ఇప్పటికే యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడ్డ రైతులపై దెబ్బ మీద దెబ్బ అన్నట్టు అకాల వర్షాలు తీవ్రంగా దెబ్బతీశాయి. పలు జిల్లాల్లో విపరీతమైన భారీ వర్షాలతో పంటలన్నీ నీట మునిగి వేసిన పంటలన్నీ నీటిపాలయ్యాయి. పెట్టుబడులు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. అనేక జిల్లాల రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఉత్తరాది రాష్ట్రాల్లోనూ ఇలాగే ఉంది. వరదలు వచ్చిన ప్రతిసారి పంట నష్టం సకాలంలో అందడం లేదు అని చెప్పని టీవీ హెడ్లైన్స్ వస్తూనే ఉన్నాయి. ప్రభుత్వం నష్టం అంచనా వేసి అరాకొరా పరిహారం కూడా ఎప్పుడు అందుతుందో తెలియటం లేదు. ఇకపోతే యూరియా సమస్య ఇప్పటికీ పరిష్కారం కాలేదు. దీన్ని బట్టి తెలంగాణలో రైతులు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన కేంద్రంలోని మోడీ రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. బీజేపీ నేతలు కూడా స్థానిక సమస్యలపై చర్చించకుండా ఇక్కడ ప్రభుత్వం పైన నిందలు వేసి చేతులు దులుపుకుంటున్నారు. ప్రభుత్వం పలుమార్లు విన్నవించినా పెద్దగా స్పందించడం లేదు. యూరియా తెచ్చివ్వండిరా బాబు అని చెప్పునని వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతున్నా కూడా వాళ్ళకి చలనం లేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కేటాయించిన ఎరువుల కోటాను పరిశీలిస్తే తెలంగాణపై కొంత బయాస్నెస్ ఉంది అని చెప్పనని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం పంటలు ఎక్కువ వేస్తారనే దృష్టితో రాష్ట్రానికి 20 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించాలని రేవంత్ రెడ్డి అడిగితే మోడీ ఇచ్చింది సగం మాత్రమే, అంటే 10 లక్షల టన్నులు మాత్రమే ఇచ్చాడు. ఆగస్టు ఆఖరి నాటికి 8.3 లక్షల టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా ఈ నెల ఆఖరికి వచ్చింది 5 లక్షల టన్నులు మాత్రమే. అంటే అడిగిన 20 లక్షల టన్నుల యూరియాలో కేవలం 5 లక్షల టన్నుల యూరియా మట్టుకే మోడీ హైదరాబాద్ పంపాడు. ఆ వివరాలు వ్యవసాయ శాఖ మంత్రి పత్రికాముఖంగా వివరించారు. ఇక సుమారు 3 లక్షల టన్నుల లోటు ఉండటం, సకాలంలో కేంద్రం సరఫరా చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇకపోతే రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు ఇద్దరు ఫెయిల్ అయ్యారు, మీరిద్దరు ఇంట్లో కూర్చోండి, మేము వచ్చి యూరియాకి సంబంధించిన ఏదైతే రిఫార్మ్ తీసుకురాబోతున్నాం, కేసీఆర్ అంత ముందు చెప్పినట్టు ఫ్రీ యూరియా ఇస్తాము, ఈ ఛానల్ ఏదైతే ఉందో లాజిస్టిక్స్ ఛానల్ అన్నింటినీ ఇంకా బెటర్ చేసి రైతులకి యూరియా కొరత లేకుండా చేస్తాము అని చెప్పునని పత్రికాముఖంగా కేటీఆర్ తో పాటు హరీష్ రావు లాంటి పెద్ద నాయకులందరూ రోజు చెప్తూ ఉన్నారు. రైతులు రాత్రింబవళ్ళు సహకార బ్యాంకు గోడౌన్ల దగ్గర క్యూ లైన్ లో ఉంటే పట్టా పాస్ పుస్తకాలు, చివరికి చెప్పులు కూడా క్యూ లైన్ లో పెడుతూ లైన్ లో ఘర్షణలు పడుతూ కొన్ని చోట్ల లాఠీ చార్జ్ జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే అసలు యూరియా పరంగా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, దీనికి బాధ్యులు ఎవరు అన్నది మనం కొంచెం ఆలోచించాలి. రాష్ట్రాలకు యూరియా కేటాయింపులు సరఫరా పూర్తిగా చేసేది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రం గతేడాది వేసిన పంటలను దృష్టిలో పెట్టుకొని 10% విస్తీర్ణం పెరుగుతుందని అంచనా వేస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఖరీఫ్ సీజన్ రాకముందే ఒక ప్లాన్ గీసి 20 లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు కావాలి అని కోరింది. గతంలో ఇచ్చిన 2 లక్షల టన్నులు ఇప్పటికే రాష్ట్రం వద్ద పెండింగ్ లో స్టాక్ లో ఉన్నాయి కాబట్టి కిషన్ రెడ్డి పంపుతాంలే అని చెప్పనని చెప్పాడు. 80,000 కోట్ల సబ్సిడీ భరించాలి అని చెప్పనని చెప్పాడు. యూరియాపై ప్రభుత్వం భరిస్తున్న సబ్సిడీ ఎక్కువగా ఉంది, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి, చైనా నుంచి 20% మనం ఇంపోర్ట్ చేసుకోవాలి, ఆపరేషన్ సింధూర్ వల్ల చైనా మనకు పంపట్లేదు యూరియా, సో ఇబ్బంది చైనాతో ఉంది అని చెప్తున్నారని బీజేపీ వాదిస్తుంది. ఇట్లా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మధ్య రాష్ట్ర ప్రభుత్వం మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ తీవ్రంగా ఉంది. వీళ్ళేమో 20 లక్షల టన్నులు కావాలి మాకు అని చెప్పి నన్ను పైకి పంపితే, మీ దగ్గర ఆల్రెడీ 2 లక్షలు ఉన్నాయి కాబట్టి 8 lakhs కంటే మేము ఎక్కువ పంపలేము అని చెప్పని చెప్పారు. అంటే అడిగింది రూపాయి అయితే పంపించింది అర్ధ రూపాయి, పంపిస్తామని చెప్పింది అర్ధ రూపాయి, పంపిస్తామని చెప్పిన అర్ధ రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చింది మటుకు కేవలం పావలానే. ఇది ఇలా ఉంటే బ్లాక్ మార్కెట్లో యూరియాని ఎంత రేటు పడితే అంత రేటు అమ్ముతున్నారు. 250 రూపాయల బస్తాని 400కు అమ్ముతున్నారు. ఇండస్ట్రియల్ యూస్ కోసం తెచ్చిన అగ్రికల్చర్ యూరియాని ఇటువైపు తెచ్చి అమ్ముతున్నాము, రేట్ ఎక్కువ, దీనికి క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అని చెప్పిన మాయ మాటలు చెప్పి రైతుల్ని మోసం చేస్తున్నారు. ఇంకా దీంట్లో ఏదైతే కెమికల్ కంటెంట్ ఎక్కువగా ఉండటంతో పాటు మీకు క్రాప్ మార్చి వేస్తే గనక ఈ యూరియా వల్ల సాయిల్ ఫెర్టిలిటీ అనేది దెబ్బతిని రాబోయే రోజుల్లో రైతులకు సాయిల్ దెబ్బతింటూ ఉండటం మూలంగా నష్టాలు రావడం తప్పితే లాభాలు తెచ్చుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి వీటన్నిటిని ఛానలైజ్ చేసి ముందు కామారెడ్డి జిల్లాల్లో ఎంత పంట నష్టం ఏర్పడింది అని చెప్పినాను ఒక అంచనాకి వచ్చి ఫస్ట్ వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వడంతో పాటు యూరియా సమస్యని అతి త్వరగా సాల్వ్ చేయాలని చెప్పునని రేవంత్ రెడ్డిని, పైనున్న మోడీని మేము అడుగుతున్నాం. మోడీ అనేవాడికి ఎలాగూ ప్రజల మీద, వ్యవసాయం మీద శ్రద్ధ ఉండదు కాబట్టి, ఎప్పుడూ అదాని అంబానీ గోల్లో ఉంటాడు కాబట్టి దీన్ని ఒక జాతీయ ఉద్యమం కింద చేసి రాహుల్ గాంధీ ఢిల్లీలో ధర్నా చేస్తే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగి ఖచ్చితంగా పనిచేస్తుంది అని చెప్పనని మేము ఆశిస్తున్నాం. మీరేమనుకున్నారు?